మా చేతి మధ్యలో వేసుకుని ఏంటి నలిపేస్తున్నావు?
బొబ్బట్టు మధు. దా, బొబ్బట్టు చేస్తున్నాను తమ్ముడికి ఇద్దామని.
బొబ్బట్టా?
ఆడు అమ్మ బొబ్బట్టు చేయన్నాడు. ఇంక సరే అని ఇదిగో చిన్న చేశాను ఇలాగా.
చాలా బాగా వచ్చింది.
ఇలా వేసి కొంచెం నెయ్యి వేసి కాల్ చేస్తే బాగుంటుంది.
మా పీట మీద పెట్టి చేయొచ్చు కదా, ఈజీ అవుతుంది.
పీట మీద పెట్టి చేయడానికి నాకు ఇలాగే వచ్చేస్తుంది కదా ఈజీగా, ఇంకా ఎందుకని చెప్పేసి ఇంకా ఇలా చేత్తో నాకు ఈజీగా అనిపిస్తుంది మీకు చేసి టకటకా పెట్టేయడానికి. ఇదిగో ఇలా రౌండ్ చేసేసి నేను ఏం చేస్తానంటే కొంచెం ఇలా నెయ్యి ఇలా అద్దుకొని ఇలా ఇలా అనేస్తూ ఉంటాను.
చేత్తోనే చేస్తావా?
మనకి ఎలా ఇష్టమో అలా చేసేసుకోవడమే.